ప్రతి ఒక్కరూ వారి ఇంటి ముఖద్వారం ముందు Door Mat అనేది ఉంచుకుంటారు. అయితే Door Mat కింద ఈ ఒక్క పదార్థాన్ని మాత్రం ఉంచినట్లయితే ఆ ఇంట్లోకి ప్రతికూల శక్తులు రాకుండా ఉంటాయి. ముఖ్యంగా ఆ పదార్థం ఏంటో ఈ వీడియోలో చూద్దాం. మన ఇంట్లోకి ఏది ప్రవేశించాలి అన్నా కానీ అది మన ఇంటి ముఖద్వారం నుంచే ప్రవేశిస్తుంది. అయితే మన ఇంట్లోకి కొన్ని వస్తువులను తీసుకురావడం ద్వారా అది వాటితో పాటు మన ఇంట్లోకి ప్రతికూల శక్తులను కూడా తెస్తుంది. అందుకే అన్ని వస్తువులను ఇంట్లోకి అన్ని సమయాలలో తేకూడదు అంటారు. ముఖ్యంగా వాస్తుశాస్త్రం ప్రకారం కొన్ని వస్తువుల పట్ల కొన్ని ప్రత్యేకమైన నియమ నిబంధనలు కూడా ఉన్నాయి. ఉదాహరణకు నూనెను శనివారం రోజుల్లో ఇంకా అమావాస్య రోజుల్లో అలాగే చీకటి పడిన తర్వాత తీసుకురాకూడదు అంటారు. అలాగే ఉప్పును కూడా ఒకరి చేత్తో మరొకరు ఇవ్వకూడదు అని అంటారు. ఇలా కొన్ని ప్రత్యేకమైన వస్తువులకు కొన్ని ప్రత్యేకమైన నియమాలు ఉన్నాయి. అయితే మన ఇంట్లోకి ఏది ప్రవేశించాలి అన్నా కానీ అది మన ఇంటి ముఖద్వారం గుండానే ప్రవేశిస్తుంది. అయితే మన ఇంటి ముఖద్వారం ముందు మనం వేసేటువంటి Door Mat కింద ఈ ఒక్క పదార్థాన్ని ఉంచినట్లయితే అది మన ఇంట్లోకి ప్రతికూల శక్తులను రాకుండా ఉంచుతుంది. ముఖ్యంగా మనం ఏవైనా పనుల మీద బయటికి వెళ్ళినప్పుడు ఎక్కడెక్కడో తిరిగి వస్తూ ఉంటాము. అలాగే ఎవరెవరినో తాకి వస్తూ ఉంటాము. ముఖ్యంగా ఎవరి ద్వారా ఏది వస్తుందో, అలాగే మనము రోడ్డు మీద దేన్ని దాటడం ద్వారా మనకు ఏమి అంటుకుంటుందో మనకు తెలియదు. అయితే అలాంటి తెలియని దుష్ట శక్తులు కూడా మన వెంటనే మన ఇంట్లోకి వచ్చేటువంటి అవకాశం ఉంది. అందుకే Door Mat కింద ఈ ఒక్క పదార్థాన్ని ఉంచినట్లయితే మన ఇంట్లోకి ఆ దుష్ట శక్తులు అనేవి రాకుండా ఉంటాయి. అయితే ఆ పదార్థం ఏంటో చూద్దాం. మన ఇంటి ముఖద్వారం ముందు మనము Door Mat వేసి ఉంచుతాము. Door Mat కింద మనము చిటికెడు లేదా ఒక స్పూనెడు ఉప్పును వేసి ఉంచినట్లయితే అది మన ఇంట్లోకి దుష్ట శక్తులను రాకుండా ఉంచుతుంది. అయితే ప్రత్యేకంగా ఆ ఉప్పు అనేది Door Mat కింద మాత్రమే ఉండాలి, పైన ఉండకూడదు. ఎందుకంటే ఉప్పును తొక్కడం అనేది మహాపాపం. ముఖ్యంగా వాస్తుశాస్త్రం ప్రకారం ఉప్పును తొక్కకూడదు. కాలుతో మనము అస్సలు ఉప్పును తాకకూడదు. అందుకే ఉప్పును ప్రత్యేకంగా Door Mat కిందనే ఉంచాలి. అలాగే ఏ రోజు ఉప్పును ఆ రోజే శుభ్రం చేయాలి తప్ప దానిని మన Door Mat కిందనే అలానే ఉంచకూడదు కూడా. అలాగే Door Mat పైన మనము చెప్పులను విడవకూడదు. ఇంకా మనము చెప్పులను విడిచేటువంటి గోడకి అవతలి వైపున అస్సలు దేవుని ఫోటో కానీ పూజా గది కానీ ఉండకూడదు. ముఖ్యంగా దేవుని పూజా గదికి నాలుగు వైపులా ఉన్నటువంటి నాలుగు గోడలలో ఏ గోడకు కూడా తాకే విధంగా మనము చెప్పులను విడవకూడదు. ఈ విధంగా చేయడం అనేది మహాపాపం అవుతుంది.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.